పట్టభద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి తీర్మార్ మల్లన్న ఘన విజయం సాధించిన పట్ల నాగర్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తానందు జేఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత కాంగ్రెస్ నాయకులు జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాకు ఎంత ముఖ్యమైన నా శ్రేయోభలాషి నా మిత్రుడు తీర్మానం అల్లన్న గెలుపొందడం నాకు చాలా సంతోషంగా ఉందని ఆయన ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు ఎన్నో సంవత్సరాలుగా ప్రజల వెంట ఉంటూ ప్రజల గోస తెలిసిన నాయకుడిగా ఉద్యమాలలో అలుపెరగని పోరాటం చేసి నేడు ఎమ్మెల్సీగా గెలుపొందడం హర్షించదగ్గ విషయమని అన్నారు టీఆర్ఎస్ నాయకుల పాలనలో బంగారు తెలంగాణ తీర్చిదిద్దుతామని కల్లబల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేయడం జరిగిందని అభివృద్ధి అంటే కాంగ్రెస్ వల్ల సాధ్యమవుతుందని అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్ల బంగారు తెలంగాణ రాబోయే రోజులలో అది నిజమవుతుందని ఆయన అన్నారు ముఖ్యంగా తీర్మానం అల్లన్న గెలుపొందిన విషయంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు యువత తన వెంట ఉంటామని ఆయన మీడియా ముఖంగా తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మిత్రులు సోదరుడు మా శ్రేయోగదాసి తీర్మారు మల్లన్న గారు విజయ దుమ్మికి మోసించిన సందర్భంగా వారికి నాగర్కర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అదేవిధంగా వారు గత ఎన్నో ఏళ్లుగా ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యల మీద ప్రజా గొంతుకై ఎన్నో ఏళ్లుగా ఉద్యమాలు చేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా ఇద్రోడ్డి వారు నిలబడ్డారు వారు భవిష్యత్ కాలంలో కూడా ఈ రోజు పాలక పక్షంలో వారు భాగస్వామ్యం ఎత్తులు అదేవిధంగా చాలా తొందరగా ప్రజల సమస్యలను పరిష్కరిస్తారని మేము భావిస్తున్నాం వారికి ఇళ్ల కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ యువకులు వారికి ఎప్పుడు కూడా ఖర్చుకోటగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తున్నా ఒక విషయం మిత్రులారా మన దగ్గర మన జరిగినటువంటి పాలమూరు ఎమ్మెల్సీ ఎన్నికలలో బీఆర్ఎస్ నాయకులు ప్రజలను తప్పుదవ పట్టేయాలని చూస్తున్నారు ప్రజల ఆలోచన విధానాలనుగుణంగా వాళ్ళు ఏదో మైమర్పించాలని చూస్తున్నారు గత ప్రభుత్వంలో బిఆర్ఎస్ ఉన్నటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీల సంఖ్యా బలం పదకొండు వందల పైచీలకు అని నేను అనుకుంటున్నా కానీ వాళ్ళకు పడిన ఓట్లు ఏడు వందల పైచీలు అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీల సంఖ్యా బలము నాకు తెలిసి రెండు వందల యాభై పైచీలకు కాంగ్రెస్ పడినటువంటి ఓట్లు ఆరు వందల యాభై పై మాట ఇక్కడ చూసుకుంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టే వాళ్ళకు ఉన్నటువంటి ఓట్లు వాళ్ళ పార్టీ నాయకులే కాకుండా కాంగ్రెస్ వేయడం జరిగింది ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటున్నారు టీఆర్ఎస్ నాయకులు ఈ ప్రజలను తక్కుదూరం బండి పట్టియడం కొంచెం మర్చిపోతే వాళ్ళ ఆలోచన విధానం కరెక్ట్ ఉంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం ఒక విషయం నేను చాలా క్లియర్ గా చెప్తున్నా ఈ ప్రాంతంలో మన ముద్దుబిడ్డ ముద్దు బిడ్డ అన్న రేవంతన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రతి కార్యకర్తలు కూడా అందరినీ కూడా అభివృద్ధి బాటలో నడుపుతారు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చెప్పినా బంగారు తెలంగాణ అది మనం ఎక్కడ కూడా లేదు రేవంతన్న ప్రభుత్వ హయంలో ఖచ్చితంగా ప్రతి పల్లె కూడా బంగారు తెలంగాణలో భాగమవుతుంది అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది అందుకు కాంగ్రెస్ పార్టీ దానికి అండదండగా నిలుస్తుంది సోనియా గాంధీ గారు కూడా అండదండలు దేవంతనకు మెండుగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణ బంగారు తెలంగాణ రానున్న రోజులో అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం అదేవిధంగా ఈ బీఆర్ఎస్ నాయకులు కలగంటున్నారు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో వల్ల మళ్ళా రానున్న ఎలక్షన్లో ఇంకా భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్లో లో కూడా ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ విజయ దుంది మీరు కాంగ్రెస్ పార్టీకి అది నల్లేరు మీద నడకనే సందర్భంగా తెలియజేస్తున్నా మళ్ళొక్కసారి మిత్రులు కాంగ్రెస్ పార్టీ తరఫున సభలో అడుగుపెడుతున్న తీర్మానం అందరికి హృదయపూర్వక శుభాకాంక్షలు నాగరికలను కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నారు